One two three four one two three four one. చాలా చేస్తున్నా కానీ ఊరుకో. బాబాయ్ నొప్పి వచ్చేస్తున్నాయి అమ్మోయ్. అబ్బా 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 అయ్య బాబాయ్ ఈ ఎక్సర్సైజ్లు కానీ. అబ్బో ఓ ఓకే.
అర్రే తమ్ముడు, పార్క్ చూడరా ఎంత బాగుందోని.
అవునన్నయ్య. ఆ గడ్డి చూడండి ఎలాగుందో,
అర్రే ఆ మొక్కలు చూడు ఎంత బాగున్నాయో.
ఆ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందా.
అర్రే ఆ చెరువు చాలా పెద్దగా ఉందిరా, పెద్ద చెరువేరా.
అవునన్నయ్య.
అంకుల్, అయ్యే ఆ అంకుల్ చూడు నా కోపంగా. అంకుల్ తప్పు అంకుల్, అలా చూడకూడదు అంకుల్.
ఆంటీ గారు, ఆంటీ గారు మీరే. ఆ మీరు కాదండి, మీరు. ఆ మీరు కాదండి, మీరే.
అమ్మా అయ్యో ఎంత ప్రశాంతంగా ఉందిరా తమ్ముడు, హాయిగా ఉందిరా.
అవునన్నయ్య. బ
ఇంట్లో కూర్చుని ఆనందం రాదురా ఏంటనా, హాయిగా ఉందిరా.
అవునన్నయ్య. బైబిల్ చదువుకుందాం అన్నయ్య.
అలాగేరా తమ్ముడు,
కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం చదువుదామన్నయ్య.
అలాగేరా తమ్ముడు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దేవుడు ఇచ్చిన వాక్యం దీవించి బలపరుచును గాక.
ఆమేన్.
ఆమేన్. ఎరా తమ్ముడు, ఆ చెట్టు మీద చూడు, మూడు పక్షులు ఎంత అందంగా మెలమెల మెరిసిపోతున్నాయి కదా.
అవునన్నయ్య.
అదే ఒకటి రెండు మూడు, మూడు పక్షులు భలే ఉన్నాయరా, జంట పక్షులు లాగాని ఎంత బాగున్నాయో కదా.
అవునన్నయ్య. అవునన్నయ్య.
తమ్ముడు ఏదో మర్చిపోయినట్టున్నాను రా, మర్చిపోయినా
ఏదో మర్చిపోయాం అబ్బా. టైం చూడనియా.
టైమే. అయ్యో బాబోయ్, ఎనిమిది అయిపోయింది, ఆఫీస్ టైం అయిపోయింది తమ్ముడు, స్పీడ్గా.
Really, it's important time to listen to everything. Hi everyone, listen to me carefully. This is John Prakash, who wants to perform skit. Yeah. Hello? Yeah? John Prakash speaking here. Yeah, what's your name? I don't even know what your name is. Just tell me what your name is. Yeah, of course. I just want to know your address, your information, your details, everything. Yeah, you're right. What? How dare you to talk to me like that? Hey, you think about me. Just I'm normal person? No, I'm not normal person. I am the head of the department. Yeah. Okay. Yeah, yeah, yeah. Everything is okay. Everything is okay. Okay. All right. Yeah, of course. How's your child? How's your wife? Yeah, how's your friend? Yeah, of course, everything is okay. Where are you from? Yeah, of course, I'm from India. Where are you from? Oh, you're from America? Yeah, very good. Everything is okay. Hey, you listen to me carefully. Yeah, yeah. What? Yeah, yeah, you're right, right. Yeah, yeah, of course. Hey, what are you talking about? Really? Yes, miss you too. Wants to know your name. Yeah, very good. Of course, every person is unable to understand my English, my way of speaking in English language, my way of speaking in communication skills. Yeah, of course, they're able to understand. Yeah, yeah, okay. Call you later, okay? How many times must you be told to listen to me carefully? Yeah, yeah, you're right. Okay. Yeah. Hey, you think about me just normally? Don't you thinking? Hey man, just listen, listen. I say listen. Yeah, okay. ఇలాంటి వాళ్ళు తగిలారంటే నాకు చిరాగ్గా, చాలా చిరాకు వస్తుంది. ఏంటి చీకటిగా ఉందనుకున్నాను, కళ్ళజోడు పెట్టుకున్నానా? పార్క్ వచ్చిన ప్రశాంతత లేకుండా పోయింది. ఎక్కడైనా చూస్తే చాలామంది ప్రశాంతంగా ఉంటుంది, బాగుంటుంది అంటారు. ఏంటి ఎక్కడికి వచ్చిన గోల, గందరగోళం, ఇబ్బంది. ఓ మొత్తం ఊదరా, ఏంటో అర్థం ఏం తెలియట్లేదు అసలు. ఎవరక్కడ?
ఏంటిది? పరిశుద్ధ గ్రంథం. హోరి బాబోయ్, ఈ నల్ల పుస్తకం ఇక్కడ కూడా తగిలిందా? అసలే నాకు చిరాకంటే ఎందుకు వచ్చిన పుస్తకం ఇది, ఎందుకు వచ్చింది ఇది? ఛే, ఏమీ లేకుండా పోయింది అసలు. సెన్స్ లేదు, ఏమీ లేదు. ఎవడ పెట్టుకొచ్చాడో తెలియదు, ఎందుకు పట్టుకొస్తారో తెలియదు. ప్రతి ఒక్కడు చంకలేసుకుని తయారైపోతాడు ప్రతి దానికి. ఛే!
అయ్యో, ఇందాక మర్చిపోయాను బైబిల్ ఇక్కడే పెట్టానే. బైబిల్ బైబిల్ ఏది?
కనబడిందా అన్నయ్య?
ఈ లేదురా తమ్ముడు, బైబిల్ బైబిల్ ఇక్కడే పెట్టానే, బైబిల్ ఇక్కడే పెట్టానే, బైబిల్ ఇక్కడే పెట్టానే. ఏది బైబిల్? ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? వెతుకు. బైబిల్ ఏమైపోయింది? బైబిల్.
కనబడిందా అన్నయ్య?
దేవా, ఈ లోకంలో ఉన్న చెడు ఆశలు నా కళ్ళలోకి వచ్చి, నా మెదడులోకి వచ్చి, నా మనసులోకి వచ్చి, నా శరీరంలోకి వచ్చి, నన్ను పిలిచి పిలిచి నలిపేసి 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 నలగొట్టేసి నలగొట్టేసి నన్ను కొట్టేసి ఈ నల్లటి అట్టలో నన్ను కూడా మార్చేసి బాగా చేసి తండ్రి, బాగా చేసి బాగా చేసి తండ్రి.
అన్నయ్య బాధపడకు అన్నయ్య, యేసయ్య ఉన్నాడు అన్నయ్య మనకి తోడు. లేకన్నయ్య కూర్చో అన్నయ్య. అన్నయ్య అసలు దేవుడు తెల్లటి పుస్తకం మీద నల్లట్ట ఎందుకు వేసారంటావు అన్నయ్య?
బయట ఉన్న ఈ నల్లటి అట్ట మన మనసు, లోపల ఉన్న ఈ తెల్లటి అట్ట యేసయ్య మనసు. ఒక మాటలో మనం ఎన్నో నల్లటి చీకట్లో మనం మునిగిపోయాం. అలాంటి వాటిల్లో బైబిల్ చదివి మనం తెల్ల తెల్లటి ఆ వెలుగులోకి రావాలంటే ఇది గొప్ప నిదర్శనం. దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి నల్లటి అట్ట పైన ఉంటుందని. దీనికే నల్లటి అట్ట.
వెళ్దామన్నయ్య.
Hello. Yeah, John Prakash speaking here. Yes. Yeah. Everything is okay. Everything is all right. What about you? What about the deeds I have done just now? Yeah, okay. That's right. You may do your work just now. Okay, bye. ఓయ్ బాబు, ఏం కాదులే, చదువుకో.
చెప్పండి
ఓయ్ బాబు,
చెప్పండి
చదువుకో చదువుకో. నిన్నే పిలిస్తే అర్థం కదా.
చెప్పండి.
ఏం చదువుతున్నావు?
బైబిల్.
బైబిల్. ఎందుకు పనికిరాని చదువుతావేంటయ్యా? పనికొచ్చే దాన్ని పట్టుకుంటే పనికొచ్చేవాడు అవుతావు, పనికిరాని దాన్ని పట్టుకుంటే పనికి మాలోండి అవుతావు. ఆ మాత్రం తెలీదా నీకు?
నీకు చెప్పిందా ఈ బైబిల్ పనికిరాంది అని?
అరే చెప్పక్కర్లేదు సార్, జస్ట్ చూస్తే అర్థమవుతుంది అదేంటో.
అసలు బైబిల్ అంటే ఏంటో నీకు తెలుసా?
అరే ఏంటి నాన్న నువ్వు చెప్పు.
బైబిల్ అంటే నువ్వు బైబిల్ అంటే నువ్వు చేసిన తప్పులు తెలియజేయడానికి, బైబిల్ అంటే నిన్ను క నువ్వు చేసిన తప్పుని ఖండించడానికి, బైబిల్ అంటే నువ్వు చేసిన తప్పు సరిదిద్దడానికి.
నీకు అసలు బుర్రుండే మాట్లాడుతున్నావా? ఒరే నేను చేసిన తప్పుడు నాకే తెలియదు, మీ బైబిల్కి ఏం తెలుస్తారా? హలో, నేను చేసిన తప్పు నాకే తెలియదు, నీ బైబిల్కి ఏం తెలుస్తుంది? తెలుస్తుంది అంటావా? మాట్లాడుతుంది అంటావా? ఓ చెప్తారు కదా, అవునా? బైబిల్ నిజంగానే మాట్లాడుద్దా?
అన్న, మీకు ఒక మాట చెప్పమంటారా?
చెప్పు.
జీవితంలో ఇక నేను బ్రతకను, బ్రతకలేను, చస్తాను, చచ్చిపోతాను అని అనుకునే వారిని ఎంతమందినో బ్రతికించింది, బ్రతికిస్తూ బ్రతికిస్తూనే ఉంటుంది ఈ బైబిల్. పాపంలో పడి, పాపంలో చిక్కుకుని, పాపంలో కొట్టుకుంటూ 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 పాపం నుండి పైకి లేవలేక, పాపం నుండి బయటికి రాలేక, పాపానికే బానిసైన ఎన్నో బ్రతుకులని విడుదలనిచ్చింది, విడుదల కలిగిస్తుంది, పాపం పైన విజయాన్ని ఇస్తుంది ఈ బైబిల్. ఒక్కసారి ఆలోచించండి అన్న, ఒక్కసారి.
ఏంటి మనోడు అంత గట్టిగా చెప్పెళ్ళాడు? సూట్ వేసుకున్నాను, నాకు అన్నీ ఉన్నాయి, అయినా సరే నా రేంజ్ కూడా చూడకుండా, నా లెవెల్ చూడకుండా, నా స్టేటస్ చూడకుండా అరే నన్ను ఎంత మాట అనేసి వెళ్ళాడేంటి? ఏంటి ఈ బైబిల్లో అసలు ఏముంది?
నా తప్పులు బైబిల్ ఎలా దిద్దుతుంది? నా తప్పులు బైబిల్ ఎలా పట్టుకుంటుంది? నా తప్పులు నేను ఎప్పుడూ మర్చిపోయాను కదా. నేను చేసిన తప్పుల్ని కూడా బైబిల్ జ్ఞాపకం చేస్తుందా? నేను చేసిన తప్పులు కూడా బైబిల్ నాకు తెలియచేస్తుందా? నేను చేసిన తప్పులు కూడా మరలా చెయ్యొద్దు అని చెప్తుందా? నిజమే, అర్థమవుతుంది, నాకంతా అర్థమవుతుంది. దీన్ని బట్టి ఆలోచిస్తుంటే నిద్రలో ఉన్న మనిషిని ఎవరైనా లేపగలరు, కానీ మనసే నిద్రపోతుంటే మనసును నిద్ర లేపేవారు ఎవరున్నారు? నా మనసు ఇప్పటి వరకు పాపంలో నిద్రపోతుంటే నేను చేస్తున్న పాపం నాకేంటో కనపడలేదు. కానీ ఈ బైబిల్ ద్వారా నిజంగా పాపంలో నుండి నా మనసు నిద్రలేచింది. అందుకనే నా పాపాలేంటో నాకు తెలుస్తున్నాయి, నేను చేసిన తప్పులేంటో నాకు తెలుస్తున్నాయి, నేను చేసిన పొరపాట్లేంటో నాకు తెలుస్తున్నాయి. నిజమే, బైబిలు బ్రతుకునిస్తుంది. నేను ఈ రేంజ్కి వచ్చానంటే మంచి పనులు చేసి ఈ రేంజ్కి వచ్చానా? నేను ఈ స్టేటస్కి వచ్చానంటే కష్టపడి ఈ స్టేటస్కి వచ్చానా? లేకపోతే ఎన్నో జీవితాలను నాశనం చేసి ఈ స్టేటస్కి వచ్చానా? ఆలోచించకుండా మాట్లాడితే అన్నీ అనర్థాలే వస్తాయి కదా. కానీ ఆలోచించి మాట్లాడితే అన్నీ అర్థమవుతాయి కదా. నాకు అర్థమవుతుంది. యేసయ్యా, మీరెవరో నాకు తెలీదు, నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, నేను ఎప్పుడూ చర్చికి వెళ్ళలేదు. కానీ మీరు ఒక మాట నాతో డైరెక్ట్గానే మాట్లాడారు. నాకు మీరెవరో తెలీదు. నిజమే, పాపంలో నా మనసు నిద్రపోతూ ఉంటే నా మనసును నిద్రలేపి, దేవా నాయనా, మీరు నా పాపాలేంటో చూపించారు, నా పొరపాట్లేంటో చూపించారు, నేను చేసిన తప్పులేంటో చూపించారు. ఎందుకో కానీ నాకు క్షమాపణ అడగాలనిపిస్తుంది నాయన. నేను తప్పు చేస్తే నా తల్లి క్షమించదు, మా నాన్నగారు కూడా క్షమించరు. కానీ ఎవరూ క్షమించలేని తప్పును నువ్వు క్షమించి ఆ తప్పు నీకు చేయొద్దని ఎప్పుడు చెప్తారే. నాలాంటి పాపికి మీ దగ్గర చోటుందా? నాలాంటి పాపికి మీ దగ్గర స్థానం ఉందా? నాలాంటి వాడిని కూడా నువ్వు కరుణిస్తావా? చెప్పు యేసయ్యా, నాతో మాట్లాడేసయ్యా. మాట్లాడే దేవుడు అందరూ అంటారు కదా, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు.
నేను పైకి ఈ విధంగా కనిపిస్తున్నాను, కానీ లోపల మాత్రం నేను ఎలాంటి వాడినో నాకు తెలుస్తుంది. నా పై వేషం మంచిగానే కనిపిస్తుంది, నా లోపలి వేషం మాత్రం అలాగే చెడ్డగానే ఉండిపోయింది యేసయ్య. నాకు తెలీదు, కానీ ఎందుకో నేను చేసిన పాపాలు మీ ఎదుట ఒప్పుకుంటున్నాను. నన్ను క్షమిస్తే నీ కొడుకుగా చేసుకోండి. అప్పుడప్పుడు నేను చేసిన తప్పుల వల్ల మా నాన్న కూడా ఈడు చచ్చిపోతే బాగుండు అని కోరుకున్నారు. కానీ నేను ఎంత తప్పు చేసినా ఆ వ్యక్తి ద్వారా వచ్చి నువ్వు నేను బ్రతకాలని, నిజమే, నేను కూడా చాలాసార్లు ఈ బ్రతుకెందుకు నా వల్ల కాదు, నేను బ్రతకలేను, చచ్చిపోతాను అని అనుకున్నా. కానీ నువ్వు నా దగ్గరకు వచ్చి నేను బ్రతి మీకోసం బ్రతకాలని మీరు ఆశపడి నన్ను ఈ స్థితిలోకి తీసుకొచ్చారు చూడు. బ్రతికించే దేవుడు అయ్యా నువ్వు, నువ్వు బ్రతికించే దేవుడు. ఇక నుండి నా జీవితం మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన పశ్చాత్తాపంతో నేను నా జీవితాన్ని మీకు సమర్పించుకుంటున్నాను, సమర్పించుకుంటున్నాను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. అందరికీ వందనాలండి.